ఏదైతే రాజస్థాన్ గుజరాత్ నుంచి బతక వచ్చిన మార్వాడీలు తెలంగాణ గడ్డ మీద నిలబడి హైదరాబాద్ నగరం నడిబడ్డు నిలబడి వాడేవడం మన మాట్లాడుతుండు తెలంగాణలో తాగుబోతులు అంటుండు తెలంగాణలో తాగుబోతులు మాట్లాడుతున్న యూజ్లెస్ ఫెలో నీ లెక్క మిమ్మల్ని ఆవచ్చు ఆగుతామరా ఇంత పొద్దుంత కష్టపడతాం ఇంత కళ్ళు మందో తాగి మామూలు పడుకుంటాం మీ లెక్క మందిని ముంచలే కదా నువ్వెంత నీ బతుకెంత మా చిన్న పొడుచో కొట్టుకుపోయేటోళ్ళు మీరంతా మీ మార్వాడి జాతి మీరంతా మా బుడ్డపొడు చోదా కొట్టుకోబోయేటోళ్ళే మీరు కూడా హైదరాబాద్ నగరం నడిపోటు నుండి మీ అయ్య జాహీరా అని మాట్లాడుతుంది ఏ నీ అయ్య జాహీరా నీ తాత సాయుధ ప్రకటన చేసిండా మా తల్లులను మా చెల్లెలను బట్టలు నిప్పి బతుకమ్మలు మీ వాళ్ళని నడిపించురా తెలంగాణ మాది తెలంగాణ మా అయ్యల జాయిరు తెలంగాణలో మా చెమట శుక్రతో తెలంగాణ నిర్మాణం చేస్తున్నాం మీరు ఎక్కడి నుంచో బతుకనీ వచ్చినప్పుడు బతికినట్టు ఉండాలి కానీ మా మీద మీ పెత్తా ఏమేంద్రాబాయ్ చెప్పు మీరు ఎవరు అసలు దొంగనా కొడుకులు అందరు కలిసి ఓ గ్రూప్గా ఏర్పడి మా శ్రమ మీద దోపిడీ చేసుకుంటూ వీళ్ళంటే ట్యాక్సీ కడుతురంట సిగ్గుండాలే బండి సంజయ్కి నువ్వు కేంద్ర మంత్రివా లేకపోతే మార్వాడి మంత్రివా నువ్వేం మాట్లాడతావు పార్లమెంట్లో పెట్టిన ఒక బిల్లు మీద చర్చ పెట్టినావా ఐటెన్ నెంబర్ సిక్స్ పాస్ ఇది అవే నువ్వు మంత్రివి నువ్వేం ఏం నువ్వు సెంట్రల్ వా లేకపోతే ఏం చెప్తున్నావు ఏంటన్నా బండి పార్లమెంట్ లో ఒక బిల్లు పెట్టి మాట్లాడినా ఐటెన్ నెంబర్ సిక్స్ అని దిక్కులు దూడలో పాస్ అవ్వాలి అయిపోయా నేను మరీ మరీ చెప్తున్నా తెలంగాణ సమాజానికి తెలంగాణ ప్రజలకు చేతులకి మొక్కుతున్నా కాంగ్రెస్ పార్టీ మీ గురించి మాట్లాడలే కాంగ్రెస్ పార్టీ ఏమంటాడు పిసి మహేష్ గౌడు ఆయన ఈ మధ్య ప్రజా ప్రభుత్వం అన్నాడు కానీ ఇది మార్వాడి ప్రభుత్వం ఎక్కుంది ఇది మార్వాడి ప్రభుత్వం కనబడుతుంది వాడు ఏమంటు బట్టి మీకు మాకు మా బావంటుండు అంటే మీరు కాంగ్రెస్ పార్టీ అందరు కలుసుకొని మా తెలంగాణ ప్రజల మీద దాడి చేస్తురా మా కోమటోళ్ళు కమ్మరోళ్ళు కుమ్మరోళ్ళు అవసరోళ్ళు అవసరొళ్ళు పూసల అంటే వీళ్ళ వీళ్ళ వృత్తుల మీద ఈ ప్రజల మీద దాడి చేస్తారు దీని కారణం ఏళ్ళు మార్వాడీలు ప్రజా ప్రభుత్వం అన్నది ప్రజాప్రభుత్వం మార్వాడి ప్రభుత్వం బీజేపీ కాదు అది మార్వాడి పార్టీ వీళ్ళందరూ కలిసి మా తెలంగాణ ప్రజల మీద దాడి చేస్తారు ఈ తెలంగాణ సమాజం చూడాలి తెలంగాణ గురించి ఎప్పుడైనా మాట్లాడిరా మరి కమ్మరా గుర్తుపోయింది దాని గురించి మాట్లాడాలి పూసల ఊళ్ళు పూసల తిరిగేటోళ్ళు ఎప్పుడు ఊర్లో తిరుగుతురా మరి వాళ్ళు అంతటి పోయినా మరి బండి సంజయ్ మాట్లాడలేదు కదా అది శాతం కాదు ఏమన్నా ఏ ఉరికి రావాలి సోమవారం మంగళవారం ఆదివారం మరి పంచాయతీ పట్టిపోవాలి తప్ప బండి సంజయ్కి కరీంనగర్ ప్రజల మీద ఎటువంటి ప్రేమ లేదు దయచేసి కరీంనగర్ ప్రజలు బండి సంజయ్ చాప్టర్ క్లోజ్ చేయండి మేము కులాలకు వాళ్ళ వాళ్ళ వృత్తి వాళ్ళు బతకాలి కదా లేకపోతే వాళ్ళకి ఇంకా ఉపాధి పెట్టు అంటే మార్వాడు వాళ్ళే చేసుకునే బతకాలి కానీ వీళ్ళు వీళ్ళ కుల వృత్తి వాళ్ళు బతకొచ్చు కుల వృత్తులు అంటే వృత్తి అంటే వాళ్ళకి భూమి లేదు వానికి భూమి లేదు జాగ లేదు కాబట్టి వాళ్ళు బతకాలి ఆ వాళ్ళ వృత్తి మీద బతకొండ వాళ్ళ వృత్తుల మీద దాడి చేసి మాట్లాడేది ఎంత సిగ్గుచేటు చెప్పండి ఆ మాధవలతో ఉంది ఆమె గురుతున్న ఏమనాలి ఏమనంటే తెలంగాణ లంగా దొంగ అని పెడుతుంది మనం అంత హిందువులమే కదా ఇప్పుడు నేను హిందువునే మాధవలత హిందువే బండి సంజయాన్ని హిందువే అందరం హిందువు కదా హిందువులం ప్రియ బంధువులం కదా మనం అంతా మరి మాధవలతో పెట్టారు మా తెలంగాణ సామానకి ఏమనవు ఏమైతుందా తప్ప అంత హిందువులమే కదా హిందువులం ప్రియ బంధువుల మాధవలాతకు అల్లుల్లం అవుతాం తప్ప ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని ప్రేమించాలి కదా అంటే దళితుల మీద పసి పగబట్టుకొని కలిసి కావలసుకొని దాడి చేస్తే మన పోలీసు వాళ్ళు మరి నేను ఒక మీ దారా రిక్వెస్ట్ చేస్తున్నా పోలీసు వాళ్ళు మరి మరి తెలంగాణ పోలీసు వాళ్ళ మార్వాడు పోలీసు వాళ్ళు మీరు తెలుసుకోవాలి ఎందుకంటే ఎక్కడో వచ్చి మన మీద దాడి చేస్తే వీళ్ళు పెద్ద మనసు లేక పెత్తరం తీసుకొని అటు వాని ఊసాబెట్టి ఇటు వీని ఊసా పంచాయతీ మారుతురు మీరు మన పోలీసు వృత్తి చేస్తుర లేకపోతే మా ఊర్లో గ్రామ పంచాయతీ పెద్ద పెద్ద మనుషుల పంచాయతీ చేస్తురా ఇది అంత తెలంగాణ సమాజం చూడాలి మరీ మరి ఎందుకు తెలంగాణ సమాజాన్ని రిక్వెస్ట్ చేస్తున్నామంటే వాడు వీడికి వచ్చి మా అయ్య మీ అని మాట్లాడుతాడు రేపు వాడు రూల్ చేయడా దానికి ఇంకా రాజాసింగ్ ఆ రాజాసింగ్ నుంచి ఏం మాట్లాడాలి ఆయనకు తెలుగు సక్కరండి వాడు ఎక్కడి నుంచి బతుకు వచ్చిన మేము వానికి గెలవాలి వాళ్ళు కూడా మనం తిట్టుడే ఎవడు పడితే వాడు మన తిట్టుడే దాకా ఆంధ్ర పంచా అనుకున్నాం నీ అమ్మ వాడి వీకి వాని పీడవద్దు వీడి కొత్త దుకాణం దర్శిని మార్వాడు వీంతో ఒక పంచాలి అంటే తెలంగాణ ఎప్పుడు వాడిని కొట్టాలి వాడి వానితో తనలా వాడాలి ఇక వీని తొంత వాడాలి ఇక వాడు తిడితే వాడాలి ఇక వీడి తిడితే వాడాలి మా బతుకంతా ఈ దొంగనా కొడుకులకు తిడితే వాడు నీకేనా ఇది ఉద్యమాల నేల ఉస్మాన్ యూనివర్సిటీ సాక్షిగా మేము చెప్తున్నాం ఖబర్దార్ మార్వాడి వెయ్యి శాతం చెప్తున్నాం మీరు కనుక మీ బుద్ధి మార్చుకోక ఎకశక్కలు చేసిరనుకో ఎకశక్కలు చేసిరనుకో పని కదా పాస్ అన్నట్టు చెప్తే ఒకవని పచ్చలు రాలితే చెప్తున్నాం ఇది ఒకవని పచ్చలు రాలితే పాసు పీస్ అన్నట్టు కాదు ఇది మా గురించి ఏమైనా తప్పుగా మాట్లాడితే నేను ఏమంటున్నాడు ఇప్పుడు ఒకటే తెలంగాణలో వెయ్యి రెండు వేల రాని రూపాయి మాములు పని చెప్తారా ఇప్పుడు వాడేం చెప్తారు ఏసీ నుండి వాడి నెట్లా ముంచాలి వీని ఎట్లా ముంచాలి పైన ఫ్యాన్ ఉంటే కింద వాడు కూర్చుంటాడు వానికి చెమిటెళ్తా చెప్పు మరి చెమిటి వెళ్ళకుండా వాడు మా వాళ్ళు మా వడ్లు దుడిపోరు ఒక్కలు ఎలా పని చేసి పని చేసి పనిచేసి ఇలా తాటికెళ్ళ తైపి పడుకోరు అనుకో తాటికెళ్ళి పండుకుంటే తప్ప అది మన సాంప్రదాయం లేకుంది ఇప్పుడు మేము మంద అవుతున్నాం వాళ్ళు అవుతూ అవుతారు కదా మరి దానికి ఏం సమాధానం చెప్తారు మేము మంద పడుకుంటాం వాళ్ళు అవుతుందా అవుతారు కదా వాళ్ళు తాగరా చెప్పురు మరి మే ఇంకొకసారి ఈ మార్వాడు సమాజం మా తెలంగాణ సమాజాన్ని కించపరిచిన ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు దొంగనా కొడుకులు ఎవడైనా మార్వాడు రోడ్డు మీద జరిగిన గొడవ అంటది మన పాకిస్తాన్ యుద్ధం జరిగిందా మా తెలంగాణవా మా తెలంగాణలో మమ్మలం కొట్టి మళ్ళీ మాకు సంబంధం లేదంటే ఎట్ల ఇది ఇప్పుడు ఒక అయితే విషయం ఏంటంటే కొట్టినోనికి వీనికి సంబంధం వాళ్ళు కొట్టుకురు తన్నుకూరు అని కాదు ఆడ అస్తిత్వం మీద ఇలా వీని కొట్టినోడు రేపు ఇంకోను కొట్టడా అది కదా ఇప్పుడు వాడిది అన్నిరు వాడు వీడు నాయన్నవాడు వాగులవోన్ గంగలవని మాకు సంబంధం లేదు కానీ మా ప్రాంతం మీద మా ప్రజల మీద దాడి చేస్తే దానికి రిటిడు జరుగుతుంది ఇది మా తెలంగాణ ఇక్కడ వాళ్ళ లెక్క మారవాడు లెక్క ఊరు తిరిగి బతిమోలు కాదు ఇక్కడ సాయుధ పోరాటాలు చేశారు ఇక్కడ ఊరు ఊరుకు విప్లవాలు నడిచిన ఇది వాళ్ళ లెక్క డబ్బాలు పెట్టుకొని తిరగలే పానీపూర అమ్ముకొని తినోళ్ళు కాదు మా తెలంగాణలో చిన్న పూర్వం కాదు మా తల్లులు పుట్టుకతోనే అనుభవాలు తాపి విప్లవాల గురించి నేర్పుతారు ప్రజలను ఎట్లా ప్రేమించాలని నేర్పుతారు వాళ్ళ మార్వాడు వాళ్ళు మందిని ఎట్ల ముందులో నేను ఒక విషయం ఆడతా మార్వాడోళ్ళు దేశభక్తి గురించి మాట్లాడుతారు కదా ఒక్క మార్వాడు వాడేనా సైన్యంలో జవాన్ ఉండ చూపిస్తారు ఒక జవాన్ ఉండ చూపి మరి నువ్వు దేశభక్తి మాట్లాడటం జవాన్ ఉండ ఉండ లేడు మరి ఏడురా మీరంతా ఇద్దరు మార్వాడు ఇద్దరు గుజరాత్ ఏమో దేశాన్ని దోసుకుంటారు ఈ రాజస్థాన్ గుజరాత్ వచ్చిన వాళ్ళేమో ప్రజలను దోస్తుతి తింటారు ఆ నరేంద్ర మోడీ అంశం ఏమో దేశాన్ని వాళ్ళు వాళ్ళు ఇక మిగతా దొంగ కొడుకులు అందరూ ఈ రాష్ట్రానికి కొంతమంది ఆ రాష్ట్రానికి కొంతమంది వీళ్ళు ప్రజలను ఇక్క తింటారు అందుకే ఈ దేశం బాగుపడాలంటే గుజరాత్ ముక్తివారు కావాలి ఈ గుజరాత్ దొంగన కొడుకులు రాజస్థాన్ దొంగనకులు అందరూ ఎలగొడుతున్నాయి ఈ రాష్ట్రం ఈ దేశం బాగుపడుతుంది చెప్పు ఈ దేశాన్ని మొత్తం దోసుకున్న వాళ్ళు వాడు ఇరవై ఐదు మంది ఈ రుణాలు నాలుగు రూరల్ మా వాళ్ళు అంతేవారు గుజరాత్ మార్వాడీలు కాదా గుజరాత్ వాళ్ళు కారా కాబట్టి ఖబర్దార్ మార్వాడీలారా మా తెలంగాణ గురించి మేమేమంటున్నాము వాళ్ళు ఎక్కడైనా బతుక మేము బతుకొదలేము ఇప్పుడు గ్రౌండ్ ఎక్కడ ఉంటాయి అది చెట్టు దగ్గర పోయి వెళ్తుంది కానీ చెట్టును అయితే నరకది కదా చెట్టును నరుకుంటా మళ్ళీ బతకనేకొచ్చిన వాడు ఈ తెలంగాణ అస్తిత్వాన్ని దాడి చేస్తే మేము ఊకుంటామా నువ్వు బతకాలనుకుని అడిగి మనకి మన తెలంగాణలో రా వేరే రాష్ట్రంలో కూడా బతురు మనలో పోయి పక్క రాష్ట్రాల తంతురా మరి ఇది ఎట్లా తాంతారు ఎట్లా మాట్లాడుతున్న వాడు ఫోన్ చేసి వాడు వాడటా మేము మేము తెలంగాణ అని అంటున్నాడు తెలుగు వస్తున్నాం ఆయనకి నోరు తిరుగుతుందా నోరు తిరుత కనుక పంది లేక ఇంతింద చెంపలు పెంచు నోరు తిరిగినోడు కూడా తెలంగాణ తిట్టుడే కాబట్టి తెలంగాణ ప్రజలరా మరీ మరి ఒకటే మీ ద్వారా తెలియజేసి కాంగ్రెస్ పార్టీ మీ గురించి మాట్లాడతలేదు ఏ బీజేపీ పార్టీ అయితే మొత్తం అది మార్వాడోళ్ళ పార్టీ అయిపోయింది కాబట్టి తెలంగాణ ప్రజలు మార్వాడు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మార్వాడో అయింది బీజేపీ పార్టీ మార్వాడో అయింది ఇక మరి బీఆర్ఎస్ పార్టీ సాన్నదో తెలుపుతలేదు మరి వాళ్ళు అటు అంటలేదు రిటాంటలేరు ప్రజలు అయితే గమనించాలి మార్వాడి గురించి మాట్లాడిన దొంగకూడకలు అందరూ కూడగొట్టి వాళ్ళు సైలెంట్ కొట్టుకున్న ఇద్దరు పోవచ్చు కానీ మేము ఖచ్చితంగా మార్వాడి ముక్తి తెలంగాణ కావాలనుకుంటున్నాం వెయ్యి శాతం మారవాడి తన్ని తరమాల్సిందే మా గురించి తప్పుగా మాట్లాడితే తెలంగాణ అస్తి మీద దాడి జరిగితే ఈసారి అంటే చర్చల ధార పోయింది ఊకురు కానీ ఇంకొకసారి దాడి జరిగిందనుకో దానికి పూర్తి స్థాయిలో మారవాడి పోలీసులే బాధ్యత వహించాల్సి వస్తుంది ఖచ్చితంగా పోలీసు వాళ్ళు మారవడిలో బాధ్యత వహించాలి ఎటువంటి పరిమాణం జరిగినా కూడా కాబట్టి దానికి ఏందని కూడా మేము చెప్తాము త్వరలో ఖచ్చితంగా తెలంగాణ నుంచి మారవాడలు తన్ని తరిమేయాలి అయితే విషయం ఏంటంటే ఈ మధ్య ఏమై అయితే వాస్తవే ఇప్పుడు మీరు మీకు విషయం చెప్పాలి నరేంద్ర మోడీ గురించి తప్పు చేసి మాట్లాడినా అమిత్ షా గురించి తప్పని మాట్లాడినా ఐటెన్ నెంబర్ సిక్స్ గురించి తప్పని మాట్లాడినా ఏమంటారు తెలుసా వాళ్ళు దేశద్రోహులు ఏం లేదు అబ్బా మోడీ దేవుడు అంటే ఆ దేశభక్తు సప్పని కొట్టు ఇదేనా మోడీ దేశభక్తిని తప్పలు కొట్టాలి ఏ నిరుద్యోగం గురించి మాట్లాడొద్దు ప్రజల గురించి మాట్లాడుద్దు మార్కడలు మన దంతలు అంటే కూడా ఏ తంతదంత వ్యక్తి వాళ్ళు హిందువులు అంట మరి మేము ఎవరు మేము కాదులమా మేము హిందువులు కదా మా కోమటలు హిందువులు కదా మా కమ్మురాలి హిందువులు కదా మా కుమ్ముర హిందువులు కదా మా వడ్ల హిందువులు కదా చెప్పుడు మరి బనిసంగా చెప్పాలి అసలైన హిందువులం మేమే బాబు మీది సనాతనమేమో మాది పురాతనం భాగ్యరామం అప్పుడే చెప్పి ఆది హిందులమని ఎట్లా మాట్లాడతారు మేము మేము ఆది అని చెప్పి అసలు ఈ దేశంలో మొట్టమొదటి ఆది మేము మేమన్నా బండి సంజయ్ నువ్వు అవే మాకు హిందూ ధర్మ నేర్పేది మన నా తల్లి లేవంగానే సూర్యుని దండం పెడుతుంది మారవడో తల్లి పెడతదా మారవడోడవాళ్ళు ముక్తారా మా తల్లి బావికాడ పంట పండితే కట్టమైసాం ఒక పోలేము ఒక కోడి వస్తావు కొబ్బరిగా పడుతుంది కోసినా నా తల్లి యాదగిపోతే లక్ష్మీసారా మక్తుంది నా తల్లి తిరుపతి పోతే వెంకటేశ్వర ముక్తుంది వీళ్ళు ముక్తారా వీళ్ళ మొక్మానమ్మ మా కట్టమైసామొక్మానో అని మొక్కిరా చెప్పు ఎప్పుడైనా వీళ్ళు బతుకమ్మ మాడిరా బతకమని సాంప్రదాయం నీ సాంప్రదాయాన్ని వ్యతిరేకిస్తలేను మీ మీకు ఉండని కానీ మా హిందువులని మేము చెప్పుకోవాలా అరే బాబు పుట్టుకనే హిందు బాబు మీకు మీకేం చెప్పాలి అంటే మేము హిందువులను చెప్పుకుంటేనే మేము దేశ భక్తులు చెప్పుని ఈ దేశ మూలవాసులం మేము ఈ దేశం మూల ఈ దేశం మాది మేము వెయ్యి శాతం మాట్లాడతాం మార్వాడి తప్పు చేస్తే మార్వడం గురించి మాట్లాడతాం మోడీ అంశం గురించి కూడా ఖచ్చితంగా మాట్లాడతాం వీళ్ళకి ఏం లేదు ఒక బ్యాచ్ మోపోయింది ఆ మాధవి లేత రాజాసింగ్ ఐటీ నెంబర్ సిక్స్ కాడు వీళ్ళందరూ ఏంటంటే ఏం పని చేయరు పని చేయరు రాంగ్ హిందూ ముస్లిం పంచాయతీ పెట్టాలి ఇక గిదే వీళ్ళ బతుకంత గిదే పార్లమెంట్ పార్లమెంట్లో బండి సంఖ్య బిల్లు పెట్టిండా పాస్ చేసిండా ఆయన పాస్ అంతా పాస్ పక్కనికి చర్చ ఏ ఫ్రీ కనుక్కున్నావు నువ్వు కేంద్ర మంత్రిగా కరీంనగర్ గురించి కేంద్ర మంత్రి చేసి నేను ఎందుకున్నావు పెట్టు ఈ తక్క మా గుళ్ళు గిదేనా మాధవ్ హిందువులు హిందువులు అంటారు కదా నీ హాస్పిటల్ మొత్తం హిందువులు ఫ్రీగా పెట్టు మరి చెప్పు ఎందుకు ఇప్పుడు కోమటోళ్ళు కో కోమో కోమటోళ్ళు వాస్తవానికి కోమటోళ్ళు మా తెలంగాణ వాళ్ళు మేము కోమటోళ్ళు తన్నుకుంటా కలిసి కూ నువ్వు మార్పడవు తెలంగాణ ఉంటా మా ప్రాంతం ఏమైనా చేసుకుంటాం మేము అవు మా మీద దాడి వాడు కోమటోళ్ళు మా మీద దాడి చేస్తే మేము కోమటోళ్ళని కొడతాం కావచ్చు వాడు మా వాడుగా తెలంగాణడు అంటే వాని వాని జీవనం మీద దాడి చేస్తే మేము ఊకుంటామా అవున పది రూపాయలు అప్పుకోవాలంటే మా ఊర్లో సేటు ఉండే పది రూపాయలు వేసేటట్టు ఇస్తారు మాడు ఇస్తాము మరి చెప్పు మరి ఇదంతా ఒక కుట్ర ఓ డ్రామా వాళ్ళకి ఎటు పొద్దుకోదు హిందూ ముస్లిం పంచాయతీ పెట్టాలి వాళ్ళ పబ్బం గడుపుకోవాలని చూస్తారు కాబట్టి మా తెలంగాణ ప్రజలు చాలా స్పష్టంగా చాలా అవగాహన ఉన్న వ్యక్తులు ఆయన ఏదో బై లక్కల అట్లా ఇట్లా వస్తుండని అది కాదు మేము ఎక్కడ కూడా బండి సాధ్యం లేక గుజరాత్ అని చెప్పులు మొయ్యం మేము గుర్తుపెట్టుకోండి గుజరాత్లోని చెప్పులు మొయ్యం మేము తెలంగాణ అస్తిత్వము తెలంగాణ ఆత్మగౌరవము తెలంగాణ తిరుగుబాటు తెలంగాణ ఈ దేశానికి ఒక దిక్ సూచి తప్ప గుజరాత్లోని చెప్పులు మేము మొయ్యం ఒకవేళ మార్వాడి గుజరాత్ గురించి మాట్లాడితే మీరు వాళ్ళ గురించి బాగా మీ ప్రేమ అయితే మీ బిడ్డలను వాళ్ళకి చెప్పుకోరు వాళ్ళ బిడ్డలు మీరు చేసుకోరు కానీ మా తెలంగాణ గురించి ఇంకొకసారి తప్పుగా మాట్లాడితే ఒక్కొక్క దొంగనా కొడుకు పండబడితే తొక్తామని కూడా ఉద్యమాలు నేను ఉస్మానే సాక్షి చెప్తున్నా నేను చాలా బాధతో మాట్లాడుతున్నా అది మా సమాజం చూడాలి ఇలా ఏ పార్టీ కూడా తెలంగాణ ప్రజల పక్షాన లేదు అది మనకు స్పష్టంగా అర్థమైంది మహేష్ గౌడ్ మాట్లాడి మారవాడికే మద్దతు అన్నాడు బండి సంజయ్ అయితే మొత్తం బీజేపీ వాళ్ళే అసలు దేశమే వాళ్ళు నడిపిస్తున్నాడు కానీ తీసుకొచ్చిన ఆయన చెప్పు వీళ్ళంతా అటువైపురు కాబట్టి తెలంగాణ ప్రజలు ఒకసారి ఖచ్చితంగా మీరు ఆలోచన చేయాలి మేము ఖచ్చితంగా భవిష్యత్తులో ఉస్మానియా వేదిక చాలా పెద్ద బహిరంగ సభ కూడా మేము ప్లాన్ చేస్తాం మార్వాడీలు మా సమాజానికి కించపరిస్తే వందకు వెయ్యి రెట్లు కూడా తైన మూల్యం చెల్లించుకోక తప్పదు బరాబర్ చెప్తున్నాం మారువాడీలు అన్ని మొని ఉంటేనే తెలంగాణ ఉండాలి ఏకశకలు చెప్తే ఒక తన్ని కూడా తరుముతామని కూడా చెప్తున్నాను ఇప్పుడు ఇప్పుడు మారు వాడు వీడు కొట్టుకుంటే అయిపోయిందండి వాడు హైదరాబాద్ గడ్డమే ఉండి తెలంగాణలో వాళ్ళు తాగుబోతున్నాడు తెలంగాణలో మొత్తం నేను కాదు తెలంగాణలో నువ్వు కాదా అంటే నీకు సీమిరెత్తు లేదా ఏమన్నా మేము మన మారుడలలో పుట్టినామే తెలంగాణ పుట్టింది మరి మనం ఎందుకు కూడా ఒక్క సిట్గా కొడితే తునా తునుక లాయిటోడు కూడా తెలంగాణ హైదరాబాద్ నగరం నడిబడ్డు నుండి తెలంగాణలో వాళ్ళు తాగుబోతున్నట్టు మాట్లాడుతున్నాం ఇప్పుడు పొద్దంత పని చేసిన వాళ్ళు మనల్ని ఇంత తాగొచ్చు మరి వాళ్ళు వాళ్ళు పొద్దుగా లేవని అవుతాగుతారు మేము అంతా మీరు ఎంత అవుతున్నారు అన్నమా చెప్పు వాడు ఆవుతూ తాగుకొని వాడు భరిత తాగుకుని మాకేందే మా ప్రజలు దా ఇంత అవి కొను పాడుకున్నారు చెప్పు కాబట్టి మా తెలంగాణ ప్రజల గురించి ఇంకొకసారి తప్పుగా మాట్లాడితే బాగుండదు దానికి తైల మూల్యం చెల్లించుకోవాలి పోలీసు వాళ్ళు కూడా మీరు దిక్కు పెద్ద మద్దతు తెలుపుతారని తెలుస్తుంది మీరు పోలీసు వాళ్ళు ఒకవేళ తెలంగాణ పోలీసు వాళ్ళు మార్వాడి పోలీసు వాళ్ళు మీరు తెలుసుకోరు మేమైతే మా తెలంగాణ ప్రజలు అన్ని విషయాలు గమనిస్తారు తెలంగాణ అంటే నిప్పుల కొలిమి తెలంగాణ అంటే నిప్పుల కొలిమిది కనుక మనకు ఒక్కొక్క రక్తం ఏమనుకుంటారేమో కొడుకులు ఒక్కొనిక అర్థం కాదు ఆ కొడుకులకు అసలు దేశభక్తులే కాదు నిజమైన దేశద్రోహులు మార్వాడోళ్ళు గుజరాత్ నిజమైన దేశభక్తులు తెలంగాణ వాళ్ళు వీళ్ళు ఏ ప్రాంతంలో ప్రేమిస్తారు ఇటు బీహారంలో పోచి భర్తలు ఎడమన్నా ఒరిసో వాళ్ళు భర్తలు ఎవరైనా అన్నాడా చెప్పుని దేశ్రోహుల బ్యాచ్ వాళ్ళది దేశభక్తుల బ్యాచ్ తెలంగాణ ప్రజలది దేశద్రోహుల వైపు నరేంద్ర మోడీ అమిత్ షా బండి సంజయ్ మాధవి రాత రాజాసింగ్ దేశద్రోహులు దిక్కి దేశ ప్రజల గురించి తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలంటే దేశంలో ఉన్న ప్రతి ప్రజలను ప్రేమిస్తారు కాబట్టి మారువాడి గోబ్యాక్ మారువాడు వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే లేకపోతే రేపు ఓ బంద్ ఉంటుంది లేలే బంద్ ఉంటుంది బంద్కు ప్రజలందరూ సంపూర్ణ మద్దతు తెలియ తెలియజేసుకుంటూ ఖచ్చితంగా తెలంగాణ శాంకు గోరేట్ రమేష్ అన్నకు గో మార్వాడి ఉద్యమానికి మార్వాడి వ్యతిరేక ఉద్యమానికి మద్దతు తెలుపుతున్న వాళ్ళందరికీ పేరు పేరున ఓయూ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు జేబి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం